హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉండటానికి షేప్ అనేది బాగా నిలబడేటట్టు ఉండాలంటే మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. వీళ్ళకి ఇదే ప్రాబ్లం అనమాట, ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టు వస్తుంది. సో నేను స్టిచ్ చేస్తే రాదండి. సో ఎందుకు నేను స్టిచ్ చేస్తే రాలేదో చెప్తాను ఈరోజు వీడియోలో. ఫస్ట్ అయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, అంటే లైనింగ్ బ్లౌజ్ కాదు. ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. అదేవిధంగా కింద ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకున్నాను ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని. కింద నేను పైపింగ్ వేస్తానండి. పైపింగ్ కోసం నేను ఏం చేశానంటే ఒక పావించు మాత్రమే పెట్టుకున్నాను. అయితే సెల్ఫ్ పైపింగ్ అనమాట, అంటే ఇదే కలరు క్లాత్ తోటి పైపింగ్ వేయమన్నారు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ కట్ చేసేస్తున్నాను ఈ పీస్ని. ఓకేనా, ఈ పీస్ని కట్ చేసేసుకుంటే నాకు పైపింగ్ వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది, ఇంకా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. సో పక్కన పెట్టేశాను. హ్యాండ్ కాబట్టి స్ట్రేట్గా ఉన్న పీస్ అయితే సరిపోతుందండి. అదే నెక్కకైతే క్రాస్గా కావాలి, నడుముకి అదేవిధంగా హ్యాండ్కి స్ట్రేట్గా అయితే చాలు. కింద ఒక పావించి వదిలేశాను ఖర్చు కోసం, అంటే పైపింగ్ వేయడానికి ఖర్చు కావాలి కదా. సో ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఆల్రెడీ కింద ఖర్చులు వదిలేసాం, పైన ఖర్చులు కలపాలన్నమాట, అంతే. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఇది ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చెక్ చేసుకుంటే నాకు ఎనిమిది నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చిందండి. అంటే eight point two, eight point three అలా అనమాట. సో ఏ ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ మూడు పావు తీసుకోవాలి. ఓకేనా, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఆరో నెంబర్తో వస్తే పాతొక మూడు, అలాగ కొంచెం కొంచెం పెరుక్కుంటూ వెళ్తుంది. సో నాకు ఎంత వచ్చింది, దగ్గర దగ్గర కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చిందండి. ఎనిమిదిన్నర వచ్చినా, ఎనిమిది పావు వచ్చినా, ఎనిమిది ముప్పావు వచ్చినా కూడా మూడు పావే. సో పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి మూడు పావుకి మార్కింగ్ వేసుకుంటే అన్ని దాంట్లోకి ఖర్చులు అన్నీ కూడా కవర్ అయిపోతాయి. మూడు పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి, ఉందండి. ఇప్పుడు క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి, అంటే ఆర్మ్ లూజ్ అనమాట. తర్వాత స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పాతకు రెండు ఇంచులు. ఓకేనా, ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఈ సైజు ఆ సైజు ఈ ఆర్మ్ లూజ్ నెంబరు అది ఇది లేదు, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. ఎనిమిదో నెంబర్తో వస్తే ఇలా క్రాస్గా పాతకు రెండు ఇంచులు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ షేప్ తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పుకొని మళ్ళీ ఇలా షేప్ ఇవ్వండి. అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. మన హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, కింద ఒక హాఫ్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావన్నమాట హ్యాండ్ దగ్గర. మళ్ళీ షేప్ అనేది తిప్పేసేయండి, సేమ్ పైన ఎలాగైతే షేప్ తిప్పామో అలాగే. చాలా బాగుంటుందండి ఈ మెథడ్ అనేది, చాలామంది యూజ్ చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. తర్వాత హ్యాండ్ లూజు, కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా మార్కింగ్ వేసేయండి ఇలాగా. తర్వాత క్రాస్గా ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే, ఇంకేం అవసరం లేదు. సైడ్కి మనకి కొద్దిగా అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు చూసుకుందాం. ఏదైనా పీసెస్ మిగులుతాయి కదా అప్పుడు అనమాట.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకున్నారంటే సరిపోతుంది. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన పీసు ఐబ్రో షేప్లో వస్తుంది అనమాట. అలా వచ్చేటట్టు కట్ చేయం మనం. కటింగ్ చేసిన తర్వాత ఐబ్రో షేప్ వస్తుంది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో పక్కన పెట్టేసేయండి. ఇంకా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. హ్యాండ్ అయితే ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది, మంచి ఫిట్టింగ్ వస్తుంది. ఎంత తక్కువ క్లాత్ అయినా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ పోగులు అవన్నీ బయటకు వస్తాయన్నమాట. కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నడుం పట్టి అతకడానికి ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. పట్టి అతకడానికి ఖర్చులు కావాలి కదా అందుకుని. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి హైట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన ఫార్ములా ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్కి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర. చెస్ట్ లూజ్ అనగానే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే మిడిల్లో చెస్ట్ అనుకుంటారు. అంటే మనకి చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ అనుకుంటారు. కానీ అది కాదండి, హయ్యర్ చెస్ట్ అంటారనమాట. అప్పర్ చెస్ట్ అని కూడా అంటారు. అది మెయిన్ ఇంపార్టెంట్ బాడీకి. మిడిల్ చెస్ట్ అనేది మారుతూ ఉంటుంది కస్టమర్లను బట్టి, అది ఇంపార్టెంట్ కాదు. ఓకేనా? ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజు హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. హైట్ ఎక్కడంటే అక్కడ తీసుకోకూడదండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి తిన్నగా షోల్డర్ దగ్గర పట్టేసుకుంటే హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసాం, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఎంతైతే తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు తీసుకున్నామో అదే మార్కింగ్ పైన కూడా వేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులనే తీసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత ఉండాలో చెప్తాను. ఫస్ట్ అయితే నెక్ వచ్చేసి రెండు పావు ఉండాలండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు ఉండాలి. ఓకేనా? అప్పుడే మంచిగా నీట్గా రౌండ్ అనేది వస్తుంది. ఇలాగా చూడండి, ఇలా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నెక్ దగ్గర కూడా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసేయండి. అంటే ఇక్కడ వన్ ఇంచు అలా వస్తుంది అనమాట. ఓకేనా? బాగా బ్రాడ్గా వచ్చేటట్టు కట్ చేయకూడదండి. చాలామంది ఏం చేస్తారంటే ఇలాగా కట్ చేస్తారు కదా, అలా కట్ చేయకూడదు అనమాట. నెక్ అనేది బాగా పెద్దగా అయిపోతుంది. సో ఇలాగే కట్ చేసుకోవాలి నేను చెప్పినట్టు. ఓకేనా? చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూడండి, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఏరియాని బట్టి కూడా బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుందండి. మా ఏరియాలో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతే తీసుకోవాలన్నమాట. ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా ఒప్పుకోరు. సో నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. ఓకేనా? కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ అనేది మార్కింగ్ వేసేసుకోండి.
చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలండి ఈ సైజు వాళ్ళకి. చూడండి, పైనుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఈ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్, ఇక్కడ ఫైవ్ పాయింట్ సిక్స్ ఉండేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ సిక్స్ ఇంచెస్ మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ సిక్స్ ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షేప్ ఇచ్చేసాను, ఎల్ షేప్ అనేది. ఈ ఇక్కడ ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉండాలన్నమాట. ఓకేనా? One and half inch marking వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎంత రావాలి, ఎనిమిదిన్నర రావాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి ఎనిమిదిన్నర. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు, సరిగ్గా కనిపించట్లేదు కానీ టేప్ దగ్గర నేను చెప్పిన మెథడ్లో కట్ చేస్తే మీకు మ్యాచ్ అయిపోతుంది. చాలా వీడియోస్ కూడా నేను దగ్గర నుండి మరీ చూపించాను. సో మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజు, కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజాపట్టి వదిలేయాలండి, అది లెక్కలోకి రాదు, లోపలికి వెళ్ళిపోతుంది. ముప్పై మూడున్నర. ఓకేనా? ఇప్పుడు నాలుగు భాగాలు చేసుకోవాలి. ఆ టేప్తో చేసినా పర్లేదు, లేదంటే మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉన్నా పర్లేదు. నేనైతే మీకు దగ్గరగా చూపించడానికి టేప్తో నాలుగు భాగాలు చేసేస్తున్నాను. ఇలాగా చేస్తే ఎంత వచ్చింది, ఎనిమిది మీద ఒక మూడు గీతలు, డాట్ కోసం వన్ ఇంచ్ కాకపోతే తొమ్మిది మీద మూడు గీతలు అంతే. అంటే తొమ్మిదిన్నర దగ్గర దగ్గర అంతే కదా. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు అదేవిధంగా నడుము లూజు కూడా సేమ్ అనమాట. అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. ఇప్పుడు హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు, అంటే నడుము లూజుకి చెస్ట్ లూజుకి ఒక రెండు గీతలంత డిఫరెన్స్ ఉందండి. ఆ రెండు గీతలే కదా అని వదిలేయకూడదు అనమాట. మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి పదహారు ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు ఖర్చులతో కలిపి, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, చెస్ట్ మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ అలా ఉంది. ఓకేనా? అయితే చాలామంది ఏం చేస్తారంటే బ్లౌజ్ హైట్ని బట్టి చంక డౌన్ అవి తీసుకుంటారు. అలా తీసుకోకూడదండి. ఆర్మ్ లూజ్ని బట్టి చెస్ట్ మనకి చంక డౌన్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఎప్పుడు కూడా బ్లౌజ్ హైట్ని బట్టి చంక డౌన్ తీసుకోకూడదు, ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ ఉంటుంది. అంటే హైట్ ఎక్కువ ఉండి ఆ సన్నగా ఉన్న వాళ్ళకి ఒక రకంగా అలా ఏం ఉండదన్నమాట. మొత్తానికి కూడా ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది. హ్యా మనకి బ్లౌజ్ హైట్ని బట్టి అస్సలు ఉండదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు ఇక్కడ. ఇక్కడ మనకి పొడుగు అనేది ఎక్కువైపోతుంది కాబట్టి మనం ఏం చేస్తామంటే బొట్టికిలో ఒక టిప్పు యూస్ చేస్తారు. ఇలా క్రాస్గా కట్ చేస్తారు. ఈ పైన కిందకి దిగుతుంది, ఇక్కడ ముడతలు రావన్నమాట. ఇది ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్లో యూస్ చేస్తాను, కటింగ్లో యూస్ చేయను ఈ టిప్పు. ఎందుకంటే నాకు అక్కడే ఈజీగా ఉంటుంది. అందుకని నేను చెప్తాను, మన మెథడ్లో కట్ చేయండి, మన మెథడ్లో కుట్టండి, అప్పుడు ఫిట్టింగ్ బాగా వస్తుంది అని చెప్తాను అనమాట. చాలా రకాలుగా ఉంటుందండి, చాలా అంటే చాలా రకాలుగా బ్లౌజులు స్టిచ్చింగ్లు కటింగ్లు ఉంటాయి. మీరు ఏ ఛానల్ అయినా చూడండి, ఎవరినైనా ఫాలో అవ్వండి, కానీ వాళ్ళు కటింగ్ వాళ్ళు స్టిచ్చింగ్ చేయాలన్నమాట, అప్పుడే కుదురుతాయి. సగం సగం మీ మెథడ్లో చూస్తే కుదరవు. సో ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేశానో సే అదే ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అసలైంది ఇదేనండి, మన మెయిన్ ఈ బ్లౌజ్ కటింగ్ మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. యాక్చువల్గా దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. మనకి మాస్టర్ చెప్పే ఫార్ములా ఏంటంటే చెస్ట్లో నాలుగో భాగానికి నాలుగు ఇంచులు కలుపుతారనమాట. అంటే ఇప్పుడు ఈ చెస్ట్ వచ్చేసి ఎంత, తొమ్మిదిన్నర కదా, తొమ్మిదిన్నరకి నాలుగు ఇంచులు కలుపుతారు. అప్పుడు మనకి పదమూడున్నర అనేది వస్తుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం మీరు ఏం చేయాలంటే ఫ్రంట్ హుక్ కదా, అందుకుని ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా ఒక ఫార్ములా, అది అందరికీ సెట్ అవుతుందా అంటే చెప్పలేమంటే. మామూలుగా ఫార్ములాస్ ఉంటాయి, ఆరో భాగం, పదో భాగం, నాలుగో భాగం అన్న అనేవి, అంటే మాస్టర్ స్టైల్లో అనమాట. అయితే మనకి చెస్ట్ లూజ్కి నాలుగు ఇంచులు కలుపుతాం అనమాట. నాలుగో భాగానికి నాలుగు ఇంచులు, తొమ్మిదిన్నరకి నాలుగు ఇంచులు కలిపితే మనకి ఎంత వస్తుంది అంటే పదమూడున్నర వస్తుంది. అది ఫ్రంట్ పార్ట్ చెస్ట్. కానీ అందరికీ సెట్ సెట్ అవుతుందని గ్యారెంటీ లేదు, జస్ట్ అదొక ఫార్ములా అంతే తప్ప బాడీని బట్టి మారుతూ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతూ ఉంటుంది. నేను ఆల్రెడీ కొలత తీసుకున్నానండి, కరెక్ట్గా వాళ్ళు కూడా పదమూడున్నరే వచ్చిందనమాట. సో నేను అదే పెడుతున్నాను. కొలత ఖచ్చితంగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేయకూడదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎప్పుడు కూడా అలా చేయకూడదండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు ఫోల్డింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుందని. అసలు ఆ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సంబంధమే ఉండదు. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మన చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అనమాట. సన్నగా ఉన్న వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుందని మీనింగ్ కాదు, కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అలా ఏం లేదు కదా. సో మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అయితే బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇచ్చాను. ఇది ఫ్రంట్ పార్ట్ కోసము. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. అంటే పదమూడున్నర వచ్చింది కదా, పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదమూడున్నరకి అయితే మార్కింగ్ వేసేసాను. వీళ్ళకి తక్కువ ఉందనమాట, అంటే పైకి ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ కావాలి అన్నారు, అంటే చెస్ట్ అనేది తక్కువైంది వీళ్ళకి. నేను నోట్ చేసి పెట్టుకున్నానండి, పదమూడున్నర వచ్చింది. వీళ్ళకేమో పన్నెండున్నర అలా వచ్చిందనమాట ఇక్కడైతే, అందుకు నేను పదమూడున్నర పెట్టేశాను. కింద పదమూడున్నర పెట్టుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా స్ట్రేట్గా లైన్ వేయాలి. ఇలా లైన్ వేసిన తర్వాత స్కేల్ తీసేసాను, ఇంకా స్కేల్తో మనకి అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ నెక్ ఇప్పుడు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మనకి అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయాలన్నమాట. ఓకేనా? అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. అయితే నా మెథడ్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తానండి, భుజాలు జారకుండా ఉండటానికి. ఆ స్లోప్ అనేది ఇచ్చామనుకోండి, మీరు ఉన్నది ఉన్నట్టు నెక్ డీప్ పెట్టేస్తే నెక్ డీప్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఉన్న నెక్ డీప్ కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రతిసారి చెప్తానే ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటాం కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. స్కేలు స్కేలు ఎక్కడైతే పెట్టానో అక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇంతవరకు ఏడున్నర, ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఇంకో రెండు గీతలు పెంచుకుంటున్నాను, అంటే సెవెన్ పాయింట్ ఫోర్ అండ్ దగ్గర దగ్గర ఏడున్నర అనమాట. ఆ రెండు గీతలు మనకి స్లోప్ ఇచ్చినప్పుడు కవర్ అయిపోతాయి అనమాట. సో అలా రావాలి అంటే పైన ఫస్ట్ లైన్ నుంచి చూడండి, పైన ఫస్ట్ లైన్ నుంచి ఏడున్నరకు మార్కింగ్ వేయాలి. అప్పుడు ఖర్చులతో కలిపి అంతా కూడా కవర్ అయిపోతుంది అనమాట. ఖర్చులు అవన్నీ కవర్ అయిపోతాయి. ఓకేనా? అర్థమైంది కదా మీకు? పైన ఫస్ట్ లైన్ నుంచి ఏడున్నరకు మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ అనేది తిప్పేసుకుని, ఒకసారి మీకు డౌట్ ఉంటే నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, అంతే. చాలా సింపుల్. అంటే వీళ్ళకి చెస్ట్ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకు నేను కొంచెం చేంజెస్ చేశాను. వీళ్ళకి ఎంత పిచ్ అంటే ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కొంచెం కూడా పెంచనివ్వరండి, అంత పిచ్ అనమాట. సో మన సైడ్ నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చాను. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. Main dot height same as ఈజ్గా ఆది బ్లౌజ్ ప్రకారమే చేశానండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేయాలి. సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. వీళ్ళకి ఏంటంటే ఎంతసేపు ఫ్రంట్ పార్ట్ హైటు, ఉక్సు పట్టి కాజా పట్టి హైటు, చిన్న షోల్డర్, ఇవే చాలా చూస్తారనమాట. నేను చెప్తున్నాను కదా, కస్టమర్స్ అనేవి అందరూ ఒకలా ఉండరండి. అన్ని ఏరియాలో ఒక ఏరియా ఉందనుకోండి, కొలతలు పంపించేసి ఇష్టం వచ్చినట్టు కుట్టిచ్చేసారనుకోండి నచ్చేస్తుంది, అది వేరు. ఇది మొత్తం కూడా సిటీ అనమాట. ఎలా పడితే అలాగా మనకు నచ్చినట్టు కుడితే ఒప్పుకోరు, రారు అసలు. వీరికంటూ ఒక ఇష్టాలు ఉంటాయి, ఆ ఇష్టాల ప్రకారమే కుడితేనే మన దగ్గరికి వస్తారు. ఈ కస్టమర్ నేను ఎంత బిజీగా ఉన్నా కూడా, పిల్లలతో అవ్వట్లేదన్నా కూడా వెంటబడి మరీ ఇస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు నేను కుడతాను తప్ప నాకు నచ్చినట్టు నేను కుట్టాను కదా. అది ఉక్సు పట్టి కాజా పట్టి అవన్నీ కూడా సేమ్ వాళ్ళకి నచ్చినట్టే కుడతానండి. అయిపోయిందండి. మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే వీళ్ళతో చెప్పాను కదా కరెక్ట్గా ఉండాలి అంటారు. ఇక్కడికి వచ్చింది. అయితే మనం ఫ్రంట్ పార్ట్ హైట్ పెంచాం కాబట్టి కొంచెం లైట్గా పెంచాను. ఆల్రెడీ వాళ్ళు చెప్పాను కొంచెం పెంచాలి లేకపోతే సరిగ్గా రాదు అని. సో అదే మార్కింగ్ వేసేసాను ఇక్కడండి.
అయి అయిపోయిందండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్, హ్యాండ్స్ అయిపోయినాయి, తర్వాత బ్యాక్ పార్ట్ అయిపోయింది, తర్వాత ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఇప్పుడు మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుందండి, కూర ఉన్న పీస్ అనమాట. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతో కట్ చేశాను. మిగిలిన పీస్ తోటి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. మన మెథడ్లో కట్ చేస్తే ఇలా పీసెస్ అనేవి ఎలా మిగులుతాయి కూడా చెప్తాను. సో ఇలా నీట్గా పెట్టేసుకోండి. నీట్గా పెట్టుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఓకేనా? ఎల్ స్కేల్ తీసుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. లేదంటే పర్లేదు మీకు తెలిస్తే, కానీ ఎల్ స్కేల్ అయితే కొంచెం బాగా తెలుస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఇంకా ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు ఉండాలి. పొడుగు పదకొండున్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. ఒకసారి చూద్దాం, బ్యాక్ పార్ట్ మీద మళ్ళీ ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఒక పావించు పైకి వదిలేయండి. రెండున్నర ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. ఓకేనా? ఇక నీట్గా రాలేదు, కొంచెం కట్ చేస్తాను. ఇప్పుడు రెండున్నర సెట్ అయిపోతుంది. అంటే కరువులాగా వచ్చిందనమాట, క్రాస్గా రావాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకేమో రెండున్నర ఇంచులండి ఇలాగా. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి వైపుకి డాట్ హైట్ తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావించే వదిలేము, ఎందుకంటే పైన ఖర్చులు కావాలి. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చూసుకున్నాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదలాలి, కింద పైన ఖర్చులు కావాలి కదా. మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ కింద వచ్చేసి రెండు పావు పెట్టండి. వీళ్ళకి షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే ఇష్టపడరండి, అదే తలనొప్పి, చెప్పేస్తారు మొహం మీదే సరిగ్గా బాగాలేదు షేప్ బెల్ట్ అనేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది అనమాట. అది చూసే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి, అప్పుడే కస్టమర్స్ అనేవి మనల్ని వదలరు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ ఇప్పుడు మనకి నెక్ దగ్గర కూడా పైపింగ్ కావాలి, సెల్ఫ్ పైపింగ్ అంటే ఇదే క్లాత్తో పైపింగ్ అనమాట. అవన్నీ చూసుకుని ఇంకో క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. నా దగ్గర అయితే ఉంది, నేను కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ మిడిల్లో ఇంకొక క్లాత్ వేయాలి, దలసరిగా ఉన్న క్లాత్ వేయాలి. ఓకేనా? ఇప్పుడు పైన కింద లేయర్ వస్తుంది సేమ్ కలర్ తోటి, మధ్యలో మళ్ళీ ఇంకొక వేరే క్లాత్ వేయాలి, బాగా దలసరిగా ఉన్న క్లాతులు అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాము. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదండి ఎంత సింపుల్గా క్లోజ్ చేసామో. మీరు కూడా ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేయకూడదు, చెస్ట్ దగ్గర జారిపోయినట్టు ఉంటుంది అనమాట. అదేవిధంగా కొంతమంది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పైన షోల్డర్ దగ్గర నుంచి ముందుకి జారిపోతుంది, అంటే ముందుకు తన్నుకుంటూ వస్తుంది కుట్టు అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.